నమస్తే, welcome to Eha T V. ఏ సంవత్సరంలో అయినా వివాహాలు జరిపించేందుకు వేద పండితులు, పురోహితులు వేద క్యాలెండర్ ప్రకారం శుభముహూర్తాలు, అమృత ఘడియలు చూసి పెళ్లిళ్లు చేసుకునే తేదీలను ఖరారు చేస్తారు. పెళ్లి చేసుకోవాలని ఉవ్విళ్ళూరుతున్న యువత కోసం ఒక శుభవార్త వచ్చింది. ఎప్పుడెప్పుడు శుభ గడియలు వస్తాయా అని ఎదురు చూస్తున్న వారికి ఆ సమయం దగ్గరగా వచ్చింది. ఎన్నో ఆశలతో జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి అని, భాగస్వామి తమ జీవితంలోకి ఆహ్వానించాలి అని కోరుతున్న వారికి గుడ్ న్యూస్ వచ్చింది. ఆషాఢ మాసానికి ముందు ఆగిపోయిన పెళ్లి బాజాలు మళ్లీ మోగే సమయం ఆసన్నమైంది. త్వరలోనే తెలుగు రాష్ట్రాలలో పెళ్లి బాజాలు మోగనున్నాయి. మరో పదిహేను రోజుల్లో శుభముహూర్తాలు ప్రారంభం కానుండడంతో కళ్యాణ మండపాలు, జ్యువెలరీ షాపులు, వస్త్ర దుకాణాలు సందడిగా మారే సమయం కూడా ఆసన్నమైంది. వివాహ శుభకార్యాల వల్ల ఇరవై నుంచి ఇరవై ఐదు రంగాలకు చెందిన వందలాది మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా జీవనోపాధి దొరుకుతుంది. ఎంతో మందికి చేతి నిండా పని దొరకడంతో పాటు పల్లెలు, పట్టణాలు సందడిగా మారనున్నాయి. శుభముహూర్తాలు జూలై ఇరవై ఆరు నుంచి ప్రారంభమై నవంబర్ ఇరవై ఏడు వరకు కొనసాగనున్నట్లు వేద పండితులు వెల్లడించారు. ఈ ఏడాది ప్రారంభంలో తక్కువ శుభముహూర్తాలు ఉండడం వల్ల ఎక్కువగా వివాహాలు జరగలేదు. మంచి గడియలు లేవు అన్న కారణంగా చాలామంది తమ పెళ్లిళ్లను వాయిదా వేసుకున్నారు. ఇప్పుడు అలాంటి పెళ్లి కాని ప్రసాదులకు జూలై మాసం శుభవార్తను మోసుకొచ్చింది. జూలైలో ఇరవై ఆరు, ముప్పై, ముప్పై ఒక్క తేదీలలో మంచి ముహూర్తాలు ఉన్నాయని, ఆగస్టు ఒకటి, రెండు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో మంచి ఘడియలు ఉన్నాయని పండితులు పేర్కొంటున్నారు. ముహూర్తాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో బాజాలు మోగాల్సిందే. జూలై నుంచి నవంబర్ వరకు ఉన్న శుభముహూర్తాలు ఇవే. జూలై ఇరవై ఆరు, ముప్పై, ముప్పై ఒకటి తేదీలు, ఆగస్టు ఒకటి, రెండు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలు, సెప్టెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు, అక్టోబర్లో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, ఎనిమిది, పది, పదకొండు, పన్నెండు, పదహారు, పదిహేడు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి. నవంబర్ ఒకటి, రెండు, నాలుగు, ఏడు, పన్నెండు, పదమూడు.